చదువుకోవాలని కథ. రచన కందర్పమూర్తి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సూరిగా, బడికి టైం అయిపోనాది, ఇంకా బయటికి రావేటి? కొడుకు సూరిబాబును కేకేస్తున్నాడు రిక్షా సింహాద్రి. అయ్యా, బడి బట్టలేసుకున్నాను పదా అంటూ సూరిబాబు స్కూల్ బ్యాగ్ వీపు మీదేసుకుని సైకిల్ రిక్షా ఎక్కి కూర్చున్నాడు. సింహాద్రి సైకిల్ రిక్షా ముందుకు కదిలింది. గతంలోకి వెళ్తే బ్రతుకు తెరువు కోసం పట్నం వచ్చిన సింహాద్రికి పనులు దొరక్క చిల్లర దొంగతనాలు చేస్తూ బతుకుతున్నాడు. ప్రయాణికుల జేబులు కొట్టినప్పుడు అదృష్టం బావుండి పెద్ద మొత్తంలో డబ్బు దొరికితే కొద్ది రోజులు జల్సా చేస్తాడు. ఒక్కొక్కసారి చిల్లరతో సరిపెట్టుకుంటాడు. ఆడాళ్ల పర్సులు కొట్టినప్పుడు బంగారు వస్తువులు దొరికితే మార్వాడి సేట్కి అమ్మి డబ్బులు చేసుకుంటాడు. ఒకసారి పెళ్ళాం లచ్చి ముచ్చట పడిందని బంగారు గొలుసు చిక్కితే దాని మెడలో వేశాడు. ఆ గొలుసును భద్రంగా దాచి మెడలో వేసుకునేది లచ్చి. నోటుబందీ వచ్చినప్పటినుంచి జనాల పర్సుల్లో పెద్ద రూపాయి నోట్లు ఉంచుకోకుండా మొబైల్ స్మార్ట్ ఫోన్లలో ఆర్థిక లావాదేవీలు జరుపుతూ ఉండడం వల్ల జేబు దొంగ సింహాద్రి చేతిలో డబ్బులకు కరువొచ్చింది. అందువల్ల ఖరీదైన మొబైల్ స్మార్ట్ ఫోన్లు దొంగతనం చేసి మొబైల్ షాపతనికి అమ్మిన డబ్బుతో రోజులు వెళ్లదీస్తున్నాడు. సింహాద్రి ఆరేళ్ల కొడుకు సూరిబాబుకు చదువంటే ఇష్టం. రోజూ రోడ్డు మీద గోళీలాడేటప్పుడు స్కూలు పిల్లలు రంగురంగుల యూనిఫారాలతో వీపు మీద పుస్తకాల బ్యాగులతో వెళ్తూ ఉంటే ఆసక్తిగా చూస్తూ ఉంటాడు. బడికి పోతానంటే అయ్యా పోనివ్వడు. పుస్తకాల సంచి, పలక, బలపం కొనమంటే పైసలు లేవని కసురుకుంటాడు అని బాధపడుతూ ఉంటాడు. ఒకరోజు ఉదయాన్నే లచ్చి ఆప్యాయంగా చూసుకునే తన బంగారు గొలుసు కానరావడం లేదని కేకలేస్తోంది. సరిగా చూసుకోయే, అక్కడే ఎక్కడో పడుంటుంది, మనింటికి దొంగలు ఎవరుత్తారు అని మంచం మీద సిగరెట్ కాలుస్తున్న సింహాద్రి సర్ది చెబుతున్నాడు. లేదు మామ, రేతిరి తొంగున్నప్పుడు మెడలోనే ఉండది, పొద్దుగాల నుంచి కానరావడం లేదు, అంతా ఎతికినా దొరకలేదు. ఇవాళ చిన్నోడు బేగే ఆడుకోవడానికి పోయినాడు సోది చెప్పుకుపోతోంది లచ్చి. ఇద్దరూ గుడిసెలోంచి బంగారు గొలుసు ఎట్టా పోయినాదని తర్జన భర్జన పడుతున్నారు. మధ్యాహ్నమైంది. చిన్నోడు ఇంకా బువ్వకి రాలేదని ఎదురు చూస్తున్నారు ఇద్దరు. ఇంతలో సూరి చేతిలో పుస్తకాల సంచి, పలక, బలపం పెట్టుకుని వచ్చాడు. సూరిబాబును చూడగానే లచ్చి, ఏరా చిన్న, నా బంగారం గొలుసు చూసినావట్రా అని నిలదీసింది.
అవునే అమ్మా, నువ్వు తొంగున్నప్పుడు నానే ఆ గొలుసు తీసినాను. అయ్యని పుస్తకాల సంచి కొనమంటే డబ్బులు లేవని, నీకెందుకురా చదువుని కసురుకుంటాను. అందుకని నీ బంగారం గొలుసు సేటు దగ్గర కుదువు పెట్టి ఆ పైసలతో ఈ పుస్తకాల సంచి, పలక, బలపం కొని తెచ్చుకున్నా అన్నాడు అమాయకంగా సూరిబాబు. ఆడి మాటలు విని సింహాద్రి రెచ్చిపోయి కేకలేస్తున్నాడు. ముందు లచ్చి కోపం తెచ్చుకున్నా చదువు మీద ఆడికున్న శ్రద్ధ చూసి సింహాద్రికి నచ్చజెప్పి దగ్గరలో ఉన్న ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుణ్ణి కలిసి విషయం చెప్పి సూరిబాబును అక్కడ చదువులో చేర్పించి తను స్వీపర్గా పనిలో కుదిరింది. ప్రధానోపాధ్యాయుడు సింహాద్రిని పిలిపించి చదువు విలువ తెలియజేసి దొంగతనాలు మానేయమని చెప్పగా రిక్షా తొక్కడం మొదలెట్టాడు సింహాద్రి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.